సిపిఎం పార్టీ అభ్యర్థిగా నన్ను ప్రకటించడం జరిగింది. నెల్లూరు నగరంలో అనేక ఉద్యమాలకి మార్క్సిస్ట్ పార్టీ నాయకత్వం వహించింది. ఈ పక్కనే ఉండేటువంటి కాలువ కట్టల మీద నివసించేటువంటి వాళ్ళన్ని ఇళ్లు తొలగించే క్రమంలో మార్క్సిస్ట్ పార్టీ నిలబడి కోర్టుకు పోయి వాళ్ళ ఇళ్ల స్థలాలు నిలబెట్టడం జరిగింది. అదేవిధంగా ఏదైతే పక్కన ఉండేటువంటి బర్మశాల గుంటలో వాళ్ళందరికీ రైల్వే స్థలాలు రైల్వే అధికారులు తొలగించేటప్పుడు వాళ్ళకి ఆ ప్రత్యామ్నాయ స్థలాలు చూపించాలని మార్క్సిస్ట్ పార్టీ పోరాడి వాళ్ళకి స్థలాలు ఇప్పించడం జరిగింది. అందువల్ల నెల్లూరు నగరంలో ఉండేటువంటి ఏదైతే మున్సిపల్ కార్మికులు నిరంతరం వాళ్ళ యొక్క సమస్యల పరిష్కారం కోసం కృషి చేసే క్రమంలో గతంలో తెలుగుదేశం వాళ్ళ మీద అనేక కేసులు పెట్టి వాళ్ళకి ఏదైతే జీవో సంబంధించినటువంటి అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టారు. అనేక మంది కార్యకర్తల మీద కేసులు బనాయించడం జరిగింది. వైఎస్ఆర్సీపీ వచ్చినానికి కూడా వాళ్ళ సమస్యల పరిష్కారం కాలేదు. ఏదైతే మార్క్సిస్ట్ పార్టీ పోరాటం చేస్తుందో ఆ క్రమంలోనే వాళ్ళ యొక్క వేతనాలు పెంచుకునేదానికి ఉంది. ఈరోజు అంగన్వాడీ కానీ, ఆశా వర్కర్స్ కానీ, కార్మికుల సమస్యలు కానీ, అదేవిధంగా ఉద్యోగ ఉపాధ్యాయుల సమస్యల మీద మార్క్సిస్ట్ పార్టీ పనిచేసింది. ఈ ప్రాంతంలో నెల్లూరు నగరంలో ఉన్నటువంటి మైనార్టీల మీద దాడులు జరిగినప్పుడు మార్క్సిస్ట్ పార్టీ నిలబడ్డది. ఓ పక్క మనం చూస్తున్న దేశంలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో క్రిస్టియన్స్ మీద దాడులు జరుగుతున్నాయి, మైనార్టీల మీద దాడులు జరుగుతున్నాయి. వీటికి రక్షణగా నిలబడేది వామపక్ష పార్టీలు, మార్క్సిస్ట్ పార్టీ. అందువల్ల ఈరోజు దేశంలో ఉన్నటువంటి బీజేపీ అధికారంలోకి వచ్చినాక దానికి వంత పాడుతున్నటువంటి వైఎస్ఆర్సీపీ కానీ, వైఎస్ఆర్సీపీ అనేక బిల్లులకి పార్లమెంట్లో ఆమోదం పొందింది. ఓ పక్క విద్యుత్ బిల్లులు కానీ, లేదా పట్టణ సంస్కరణలు కానీ, ఇంటి పన్ను, కుళాయి పన్నులు ఇవన్నీ పెంచేదానికి కూడా వైఎస్ఆర్సీపీ అంగీకరించింది. ఇప్పుడు తెలుగుదేశం నేరుగా ఎన్డీఏ కూటమిలో ఉంది. ఎన్డీఏ ఏది చెప్తే రేపు రేపు జరగబోయే పరిణామాలు మనం చూస్తాం. చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు, అమెరికాకు పోతే సభ్య పౌరసత్వం ఇస్తారా అనేటువంటిది. ఈరోజు పౌరసత్వ సవరణ సిఏఎన్ తీసుకొని వచ్చి మొత్తం దేశంలో ఉన్నటువంటి రాజకీయ పరిణామాల్ని కలుషితం చేసేటువంటి బీజేపీకి మద్దతుగా ఉన్నటువంటి టీడీపీ కానీ వైఎస్ఆర్సీపీని రెండుని ఓడించి మార్క్సిస్ట్ పార్టీ అభ్యర్థి moolam ramesh నన్ను గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా.
నా పేరు మన్నూరు భాస్కరయ్య.
కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు రాష్ట్ర కమిటీ సభ్యుడిని, CPIM. Nellore నగరంలో చాలా కాలం తర్వాత పేద ప్రజలు సమస్యలే ఆశయంగా పెట్టుకున్నటువంటి మార్క్సిస్ట్ పార్టీ సిపిఎంగా ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. moolam ramesh గారు చాలా కాలం నుంచి తను ప్రజా సమస్యలే తన అజెండాగా పెట్టుకొని పనిచేస్తున్నటువంటి సందర్భంగా కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ రాష్ట్ర కమిటీ నెల్లూరు నగరంలో సిపిఎం అభ్యర్థిగా moolam ramesh గారిని నిర్ణయించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ, ఆమ్ ఆద్మీ, వీసీకే అనేక పార్టీలు కలిసినటువంటి ఇండియా కూటమిలో అభ్యర్థిగా రమేష్ గారు పోటీ చేస్తున్నారు. రమేష్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజల్ని కోరుతున్నాం. డోర్ టు డోర్ క్యాంపెయిన్గా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఒకటో యాభైవ డివిజన్ నుంచి ఒకటి రెండు మూడు ఐదు ఆరు డివిజన్ల దాకా మొత్తం వారం పది రోజుల నుంచి క్యాంపెయిన్ కొనసాగుతుంది. ఈ క్యాంపెయిన్లో ప్రతి ఇంటికి పోయి మహిళల్ని కానీ కుటుంబ సభ్యుల్ని కానీ కలిసినప్పుడు ఖచ్చితంగా వేస్తామన్నా, కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ పార్టీగా సుత్తిగూడెం నక్షత్రానికి వేస్తాం. మేమందరం పార్టీ చాలా సమస్యలపైన ప్రజ పేద ప్రజల సమస్యలపైన పనిచేస్తున్నటువంటి పార్టీ, అందువల్ల మేము వేస్తామని చెప్తున్నారు. ప్రజలు వేసేదానికి సిద్ధంగా ఉన్నారు. అనేక అనేక వాగ్దానాలు లేదా అనేక ఆశలు కల్పించినప్పటికీ కూడా కమ్యూనిస్ట్ పార్టీ అభ్యర్థికి ఓట్లు వేస్తారని చెప్పి మేము నమ్ముతున్నాం. వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మేము కోరుకుంటున్నాం.